నమస్కారం అండి. నేను మీ Muchika Ranjit kumardora. ఈరోజు ఈ వీడియోని వాహనదారుల గురించి తీస్తున్నానండి. అంటే దీనికోసం పేపర్లు, ప్రకటనలు, అలాగే మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, పోలీసులు, ప్రభుత్వాలు ఎంతగా మొత్తుకుంటున్నా సరే కొంతమంది వాహనదారులు అసలు మార్పు రావట్లేదండి. నాకెందుకులే సోషల్ రెస్పాన్సిబుల్ అని చెప్పి నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తానండి. సోషల్ రెస్పాన్సిబుల్ ఉండాలి ప్రతి ఒక్కరికి. తనకున్న దాంట్లో ఎదుటి వాళ్ళకి ఎదుటి తర్వాత విషయం అండి. అసలు నేను సోషల్ రెస్పాన్స్ ఉండాలి అని అంటున్నాను కానీ తప్పనిసరి అనట్లేదండి. ఇప్పుడు వాహనదారులు, ఇక ద్విచక్ర వాహనదారులు విషయానికి వస్తే హెల్మెట్లు పెట్టుకోవాలని చెప్పి పోలీసులు, ప్రభుత్వాలు ఇవి ఎంతోమంది అవేర్నెస్ చేస్తుంటారు. కానీ మార్పు అనేది రావట్లే. హెల్మెట్ ఎవరి కోసం? మన కోసమే. ఇప్పుడు ఒక యాక్సిడెంట్లో అవుతే మనం బాడీలో చేతులైనా కాళ్ళైనా ఏది డ్యామేజ్ అయినా ఆపరేషన్ చేసి ఇంకోలాగా రికవర్ అవ్వచ్చు. కానీ హెడ్కి ఇంజ్యూర్ అవుతే ఒక్కోసారి చాలా సందర్భాల్లో చనిపోతున్నారండి. కాబట్టి హెల్మెట్లు తప్పనిసరిగా ఉపయోగించాలని చెప్పి పోలీసులు చెప్తున్నారు. మన మీద వ్యతిరేకం ఏం కాదండి, మన కోసమే. అలాగే ఈ car seat belt compulsory. Seat belt పెట్టుకొని మేజర్ యాక్సిడెంట్ అయ్యి బతికిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. సీట్ బెల్ట్ పెట్టుకోవాలని చెప్పి కూడా అవేర్నెస్ చేస్తున్నారు. అయినా మనం వినం వాహనదారులు. కొన్ని సందర్భాల్లో మన వలన అవతలోడు కూడా ఇబ్బంది పడే పరిస్థితి అండి. ఎందుకంటే అవతలోడు కూడా డ్యామేజ్ అయిపోయి యాక్సిడెంట్లు వాళ్ళ ప్రాణాల మీద కూడా మనమే కారణమవుతున్నాం వాళ్ళ ప్రాణాలకి. అలాగే పత్రాలు, ఇప్పుడు ఇన్సూరెన్స్ ఇవి ఉండాలని అంటారు. అది కూడా మన వల్లనే, మన కోసమే. ఎందుకంటే అది ఉండటం వల్ల ఏదైనా యాక్సిడెంట్ అయ్యి మన వెహికల్కి ఏమైనా అవుతే దాన్ని రికవరీ చేసుకోవడానికి ప్రత్యామ్నాయంగా మనకి పత్రాలు ఏవి సరిగ్గా ఉంటే బాగుంటుందని చెప్పి అంటారండి ప్రభుత్వాలు. ఇవి ఇవేమి మనం పట్టించుకోము. అలాగే ముఖ్యంగా రాత్రిపూట చాలా దారుణంగా తోలుతున్నారండి బళ్ళు, డ్రైవింగ్ చేస్తున్నారు. ఇప్పుడు డిమ్ చేయట్లేదండి ముఖ్యంగా. ఆ డిమ్ చేయకపోవడం వలన ఎదుట వచ్చే వాహనం ఆ ఫోకస్, లైటింగ్ ఫోకస్ మన కళ్ళలో పడి మనం మైండ్ బ్లాంక్ అయిపోయి అసలు యాక్సిడెంట్లు జరిగే సందర్భాలు కూడా ఉన్నాయండి. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను కోరుకునేది ఏంటంటే, మనమే కాదండి, అవతల వాళ్ళ ప్రాణాలు కూడా మన చేతిలో ఉన్నాయి. మనం ఇష్టం వచ్చినట్టు డ్రైవింగ్ చేస్తున్నాం. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను చే చెప్పేది ఏంటంటే, మనం వాహనాలు ప్రతి ఒక్కరు డ్రైవింగ్ చేస్తారు. ప్రతి ఒక్కరికి సరదా, కొంతమంది సరదా, కొంతమంది అవసరం కొద్దీ చేస్తారు. కానీ దానివలన ఎక్సలేటర్ ఉంది కదా అని ఓ వెళ్ళిపోవడం. ఇప్పుడు ఈ మధ్యన డ్రంక్ అండ్ డ్రైవ్లో చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయండి. మనం ఏమి చెప్పినా, ఎక్కడికి వెళ్ళి బయటికి వెళ్ళినా మన కుటుంబ సభ్యుల్ని, మనం నమ్ముకున్న వాళ్ళని మనం ఒకసారి మనం పరిగణలో తీసుకొని అది ఆలోచిస్తే మనం మా మన వెళ్ళే దారిలో మనం వెళ్తే ఈ యాక్సిడెంట్లు జరగవని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. నమస్కారం.